Hi friends, Naga Nitya Pooja Vlogsకి స్వాగతం అండి. ఇప్పుడు సప్త శనివారాలు చేస్తాం కదా, పూజ అంతా అయిపోయాక సోమవారం ఎప్పుడు కదిలించాలి అనే సందేహం అయితే ఉంటుంది కదండి. ముందుగా అయితే నేను పిండి దీపాన్ని తీసుకెళ్ళి అక్కడ చీమలు వస్తాయండి, బాగా చీమలు ఉంటాయి అన్నమాట. అందుకని ఆ చీమలకు ఆహారంగా పిండి దీపాన్ని అయితే పెట్టాను. లేకపోతే పచ్చని చెట్టు కింద కానీ పారే నీళ్ళల్లో కానీ వేసుకోవాలన్నమాట. ఇక దేవుడికి సంబంధించినవన్నీ ఒక కవర్లో అయితే వేసుకున్నా. ఆ పిండి ఎందుకంటే సాయంత్రం కూడా సోమవారికి దీపం వెలిగించి మనం ఆ తర్వాత సోమవారిని కదిలించి మనం శనివారాలు పూర్తి చేయాలి అన్నమాట. అందరికీ ఎప్పుడు తీయాలి, మళ్ళీ సోమవారిని ఎప్పుడు కదిలించాలి, మళ్ళీ ఎప్పుడు అంత తీసేసింది నీట్గా శుభ్రం చేసుకోవాలి అన్న డౌట్ అయితే ఉంటుంది కదా, అదైతే చూపించబోతున్నానండి. ఇప్పుడు మనం దీపారాజు కుందుల్లో ఉన్నాయి కదా పొద్దుని, అందులో ఒత్తులు తీసేసి వాటిని శుభ్రంగా తుడుచుకుని అట్లా పెట్టుకోవాలండి. మిగతా అన్నీ తీసేసేయాలన్నమాట. సోమవారం పీఠం ఉంది కాబట్టి మనం ఈవినింగ్ టైంలో ఊడవకూడదు. ఇట్లా క్లాత్ తీసుకుని మొత్తం దగ్గరికి తుడుచుకుంటూ రావాలన్నమాట. అంటే ఊడ్చినట్టు ఆ క్లాత్తో ఊడ్చుకుంటూ రావాలండి. ఆ తర్వాత కర్రతో తుడిచేసుకోవాలన్నమాట. చీపురుతో ఊడవకూడదు అన్నట్టు. ఇక సోమవారం పీఠం అయితే ఉంది కాబట్టి ఊడవకూడదు. ఇంక సాయంత్రం పూట కూడా సన్న ముగ్గు అని చెప్పేసి వాకిట్లో ముగ్గు కర్ర అయితే గీయాలండి. ఎందుకంటే దీపం వెలిగిస్తాం కాబట్టి ముగ్గు లేకుండా వాకిట్లో దీపం అనేది చేయకూడదు. ఇప్పుడైతే ఇంకా స్నానం చేసి వచ్చి ఇంకా సాయంత్రం 6 అవ్వంగానే సోమవారికి దీపం వెలిగించుకోవాలి. మళ్ళీ రెండో రోజు అనేది పీఠం తీయాల్సిన అవసరం లేదండి. ఆ రోజే దీపారాధన చేసేసుకుని మామూలుగా పూజ చేసుకుని అప్పుడే కొంచెం దేవుణ్ణి కదిలిచ్చేసి దీపారాధన కొండెక్కంగానే మనం అన్నీ తీసేసి యథావిధిగా ఒక కవర్లో వేసి ఎక్కడన్నా చెట్టు కిందో చెట్టు మీదో లేకపోతే పారే నీళ్ళల్లోనే వేసేసుకోవచ్చు. ఇంక సోమవారికి దీపారాధన అయితే చేసుకున్నాం. మామూలుగా సాయంత్రం పూట సింపుల్గా దీపారాధన చేసి ఏదన్నా పండో లేకపోతే బెల్లమో ఏదో ఒకటి సోమవారికి నైవేద్యంగా పెట్టేసి ధూపం వేసేసి ఏదన్నా మళ్ళీ అష్టోత్తరం చదువుకోవాలనుకుంటే అష్టోత్తరం చదువుకుని 2 పువ్వులు, మళ్ళీ ఇవి పొద్దున పువ్వులు కదండి, మామూలుగా కొత్త పువ్వులు ఒక 2 దేవుడికి సమర్పించుకుని ఇలా సింపుల్గా సాయంత్రం పూట పూజ చేసుకోవచ్చండి. ఇలా ఒత్తులైతే వేసుకుంటున్నాను అనమాట దీపారాధనకి. నేను చెప్పాను కదా, తూర్పు పడమరి ఉత్తరం ఈ మూడు వైపులు వచ్చేటట్టు అటు మూడు ఇటు మూడు నేను వేసుకుని దీపారాధన అయితే చేస్తానండి.
ఇంకోసారి చెప్తున్నానండి, ఎప్పుడైనా సరే అగ్గిపెట్టితో డైరెక్ట్గా మాత్రం దీపం అనేది వెలిగించకూడదు. ఏక ఒత్తేసైనా వెలిగించాలి, లేకపోతే అగరబత్తులతో అయినా వెలిగించాలి, కానీ అగ్గిపెట్టితో మాత్రం వెలిగించకూడదండి. అందరికీ అనుకుంటారు కదా, వమ్ము సాయంత్రం తీయొచ్చా లేదా, మళ్ళీ రేపు తీయాలా, రేపు పూజ చేసి తీయాలా అని అనుకుంటారు కదండి. మనకి ఒక్కోసారి రేపు తీయడానికి అవకాశం ఉంటుంది, ఉండకపోవచ్చు రెండో రోజు కాబట్టి. మళ్ళీ రెండో రోజు తీయొచ్చా అని అనుకుంటారు. అందుకని చెప్పేసి సాయంత్రమే దేవుని కదిలిచ్చేసి ఆ రోజు నైటే మనం అంతా దేవుని తీసేసి శుభ్రం చేసేసుకో, అదంతా తీసి కవర్లో వేసేసి పీఠం అనేది తీసేసుకోవచ్చండి. మళ్ళీ రేపు దాకా ఉండాల్సిన అవసరం లేదనమాట. రెండో రోజు స్వామివారికి అయితే అక్షింతలతో అష్టోత్తరం చేసుకుంటున్నాను నేను. దీపారాధన అయితే చేశాను కదా, ఇంక అట్లాగే మామిడి పండుని నైవేద్యంగా పెట్టాను. మీకు అందరికీ అనుకుంటారు కదా సాయంత్రం ఎలా అని, అందుకని సింపుల్గా నేను చూపిస్తున్నానండి. ఏదైనా మనకున్న దాంట్లోనే మనం చేసుకోగలుగుతాం, కానీ లేని దేవుని తెచ్చుకోలేం కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. స్వామివారికి హారతి కూడా ఇచ్చేస్తున్నాను. గోవింద గోవింద, ఆపద మొక్కుల వాడ, అడుగడుగు దండాల వాడ, వడ్డీ కాసుల వాడ, గోవింద గోవింద. స్వామివారికి అయితే దండం పెట్టుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మనం కొత్త స్వామివారిని కదిలించుకోవాలండి. అదిగోండి, అట్లా 3 సార్లు ఇట్లా పైకి లేపి పై కిందకి పెట్టాలన్నమాట. అట్లా 3 సార్లు లేపి పెడితే ఇక స్వామివారిని మనం కదిలించినట్టే. ఇంకా దీపారాధన అంతా కొండెక్కాక మనం అంతా తీసుకుని నీట్గా చేసుకోవచ్చు అనమాట. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఈ విధంగా అయితే సాయంత్రం పూజ ముగించుకోవచ్చు.